అంటారట. ఇంకో మాటలో చెప్పాలంటే బిడ్డలకి ధైర్యం ఎక్కువ. ఎవరిని చూస్తే? తల్లిదండ్రులను చూస్తే చాలా ధైర్యం ఎక్కువ. చిన్న వయసులో మమ్ముండారు, అక్కడ వరకు ఎందుకండి, భర్త ఎన్ని కొట్టినా కూడా భార్య అలిగి ఎక్కడికి వెళ్ళుద్ది? పుట్టింటికి వెళ్ళుద్ది. ఏంటి ఆ ధైర్యం? నా భర్త నన్ను పట్టించుకోకపోయినా, నా బిడ్డలు నన్ను పట్టించుకోకపోయినా, నా వాళ్ళు నన్ను పట్టించుకోకపోయినా నాకంటూ నా తల్లి తండ్రి ఉన్నారన్న ధైర్యం. అదేవిధంగా భగవంతుడు మనలో తన ఆత్మను ప్రవేశపెట్టాడు. మనలో కూడా నా దేవుడు, నన్ను సృష్టించిన సృష్టికర్త ఉన్నాడన్న ధైర్యం మనకు ఉండాలి. ఆ ఆత్మ, ఆ ధైర్యం ఎప్పుడైతే ఉంటుందో నీలో పరిశుద్ధాత్మ దేవుడు ఉన్నట్టే. నీలో ఆ ధైర్యం లేదనుకో, భయకంపితులను చేసే బానిసత్వపు ఆత్మ నీలో ఉన్నట్టు.